Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆవిష్కరణలు, ఆవిష్కర్తల గురించి తెలుసుకోబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వాషింగ్ మిషన్ని కనుగొన్నవారు బెర్నెస్ వాలిస్. సిమెంట్ను కనుగొన్నవారు జోసెఫ్ ఆస్పిడన్. వైర్లెస్ను కనుగొన్నవారు మార్కోని. ఎక్స్రేను కనుగొన్నవారు రాంట్జెన్. స్టెథస్కోప్ను కనుగొన్నవారు లెన్నేక్. సేఫ్టీ ల్యాంప్ను కనుగొన్నవారు హంఫ్రీ డేవి. క్లోరిన్ను కనుగొన్నవారు షీలే. మిషన్ గన్ను కనుగొన్నవారు రిచర్డ్ గాట్టింగ్. బ్లీచింగ్ పౌడర్ను కనుగొన్నవారు టెనాస్ట్. రిఫ్రిజిరేటర్ను కనుగొన్నవారు జేమ్స్ హారిసన్. రేడియోను కనుగొన్నవారు మార్కోని. సబ్మెరైన్ని కనుగొన్నవారు డేవిడ్ బుష్నల్. మూవీ ప్రొజెక్టర్ను కనుగొన్నవారు థామస్ ఆల్వా ఎడిసన్. డిఎన్ఏను కనుగొన్నవారు వాట్సన్ అండ్ క్రిక్. ఆక్సిజన్ను కనుగొన్నవారు ప్రిస్ట్లీ. హైడ్రోజన్ను కనుగొన్నవారు Henry Cavendish. Nitrous oxide laughing gas కనుగొన్నవారు ప్రిస్ట్లీ. పరమాణు సంఖ్యను కనుగొన్నవారు మోస్లే. కాస్మిక్ కిరణాలను కనుగొన్నవారు ఆర్కే మిల్లీకాన్. రేడియంను కనుగొన్నవారు మేడం క్యూరీ. థియరీ ఆఫ్ రిలేటివిటీని కనుగొన్నవారు ఐన్స్టీన్. థియరీ ఆఫ్ ఎవల్యూషన్ను కనుగొన్నవారు చార్లెస్ డార్విన్. విటమిన్లు కనుగొన్నవారు ఫంక్. బారోమీటర్ను కనుగొన్నవారు టారిసెల్లి. లిఫ్ట్ను కనుగొన్నవారు ఓటీస్. డైనమోను కనుగొన్నవారు మైకేల్ ఫారడే. రాడార్ను కనుగొన్నవారు సర్ రాబర్ట్ వాట్సన్ what. రివాల్వర్ను కనుగొన్నవారు కోల్ట్. ప్రింటింగ్ మిషన్ను కనుగొన్నవారు జాన్ గూటెన్బర్గ్. లాస్ ఆఫ్ హెరిడిటీని కనుగొన్నవారు గ్రెగర్ మెండల్. డి విటమిన్ను కనుగొన్నవారు హాప్కిన్స్. పెన్సిలిన్ను కనుగొన్నవారు అలెగ్జాండర్ ఫ్లెమింగ్. క్లోరోఫామ్ను కనుగొన్నవారు సర్ జేమ్స్ యంగ్ సింప్సన్. రక్త మార్పిడిని కనుగొన్నవారు ల్యాండ్ స్టీనర్. రక్త ప్రసరణను కనుగొన్నవారు విలియం హార్వే. బ్యాక్టీరియాను కనుగొన్నవారు లీవెన్ హుక్. ఇన్సులిన్ను కనుగొన్నవారు బాంటింగ్. వ్యాక్సినేషన్ను కనుగొన్నవారు ఎడ్వర్డ్ జెన్నర్. క్వాంటం సిద్ధాంతాన్ని కనుగొన్నవారు మాక్స్ ప్లాంక్. టెలిఫోన్ను కనుగొన్నవారు గ్రహం బెల్. గుడ్డివారికి ముద్రను కనుగొన్నవారు బ్రెయిలీ. లాస్ ఆఫ్ గ్రావిటేషన్ను కనుగొన్నవారు న్యూటన్. డీజిల్ ఇంజిన్ను కనుగొన్నవారు రుడాల్ఫ్ డీజిల్. లాగరిథంను కనుగొన్నవారు జాన్ నేపియర్. అమెరికాను కనుగొన్నవారు క్రిస్టోఫర్ కొలంబస్. ఇండియాకు సముద్ర మార్గాన్ని కనుగొన్నవారు వాస్కోడి గామా. బ్రెజిల్ను కనుగొన్నవారు పెడ్రో ఆల్వారెజ్ కాబ్రల్. శాండ్విచ్ దీపాలను కనుగొన్నవారు కెప్టెన్ కుక్. ఉత్తర ధ్రువాన్ని కనుగొన్నవారు రాబర్ట్ పియరీ.
దక్షిణ ధ్రువాన్ని కనుగొన్నవారు అమున్సేన్. సౌర వ్యవస్థను కనుగొన్నవారు కోపర్నికస్. గ్రహాల చలనాన్ని కనుగొన్నవారు కెప్లర్. డిడిటిని కనుగొన్నవారు పాల్ ముల్లర్. జనాభా సిద్ధాంతాన్ని కనుగొన్నవారు మాల్దోస్. క్రిస్టల్ డైనమిక్స్ను కనుగొన్నవారు సర్ సివి రామన్. విక్టోరియా జలపాతమును కనుగొన్నవారు లివింగ్స్టన్. అంటార్కిటికాను కనుగొన్నవారు చార్లెస్ విల్కిస్. అణుశక్తిని కనుగొన్నవారు రూథర్ఫోర్డ్. ఎలక్ట్రాన్ను కనుగొన్నవారు జేజే థామ్సన్. రెడ్ క్రాస్ అను సంస్థను స్థాపించిన వారు హెన్రీ డ్యూనాంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.